పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకు నమస్కారం. పొలిటికోస్ భక్తి ప్రేక్షకులందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. సహజంగా అందరికీ సందేహం వస్తుంది, భీష్మ ఏకాదశి ఏంటి, భీష్మాష్టమి కదా అని. భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి ఈ రెండిట్లో చాలామందికి ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. ఆయన చనిపోయింది ఎప్పుడు, అష్టమికా ఏకాదశికా అని. సో దాని గురించి తెలుసుకోవాలంటే ముందు అసలు భీష్ముడి గురించి తెలుసుకుందాం. ఆయన చరిత్ర, ఆయన నడవడిక అన్నీ మనకి ఎంతో ఆదర్శనీయం. సహజంగా భీష్ముడిని భారతంలో ఒక పాత్రగా అనుకోరండి. ప్రతి ఇంట్లోనూ ఆయన ఒక తాతగా అనుకుంటారు. ఒక పెద్ద మనిషిగా, మన ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషిగా, మనకి ధర్మాన్ని బోధించేటువంటి వ్యక్తిగా భావిస్తూ ఉంటారు. భారతం చదివిన వాళ్ళు ఎవరైనా అలాగే భావిస్తారు. సో భీష్ముడు ఆయన ఒక ఎన్సైక్లోపీడియా. ఏం తెలుసుకోవాలన్నా ఏం నేర్చుకోవాలన్నా భీష్ముడి దగ్గరే నేర్చుకోవాలన్నా. ఆయన అసలు పేరు దేవవ్రతుడు. మహాభినిషుడు బ్రహ్మలోకంలో ఒకసారి గంగాదేవిని చూసి ఆమె అందానికి మోహితుడైతే బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి శాప ఫలితంగా ఆ మహాభినిషుడు శంతనుడి రూపంలో జన్మిస్తాడు. అలాగే ఈ గంగాదేవి కూడా మహాభినిషుడిని చూసి ఆయనని ఇష్టపడుతుంది. బ్రహ్మదేవుడు ఇచ్చిన శాప ఫలితంగా ఆమె కూడా భూలోకంలోకి వస్తుంది. ఈమె భూలోకంలోకి వచ్చే సమయంలో అష్టవసువులు ఆమెకు ఎదురొస్తారు. అమ్మ, మాకు వశిష్ఠ మహర్షి శాపం ఇచ్చారు, అంటే ఆయనకున్నటువంటి కామధేను, ఆయనకున్నటువంటి గోవుని మేము దొంగిలించే ప్రయత్నం చేశాము, అందుకని మమ్మల్ని భూలోకంలో గర్భవాసం చేయమన్నారు, భూలోకంలో జన్మించమన్నారు. కానీ మేము అష్టవసువులము, మమ్మల్ని ఎవరు పడితే వారు భరించలేరు, అలాగే ఎవరి గర్భాన పడితే వారి గర్భాన మేము జన్మించటానికి కూడా సిద్ధంగా లేవు. నీవేటు భూలోకంలోకి వెళ్తున్నావు, నీకు బ్రహ్మదేవుడిచ్చిన శాపం కారణంగా మమ్మల్ని నీ గర్భాన భరించు తల్లి, నీకు కొడుకులుగా పుడతాము. కానీ ఇక్కడ మాది ఇంకొక చిన్న కోరిక కూడా, పుట్టగానే మమ్మల్ని నీలో కలిపేసుకో, అంటే ఈ గంగా ప్రవాహంలో మమ్మల్ని వదిలే తల్లి, మేము ఆ మానవ జీవితాన్ని భరించలేము అని చెప్తారు. కానీ ఈ అష్టవసువుల్లో ఆఖరి వాడైనటువంటి వసువుకి మాత్రం వశిష్ఠ మహర్షి పూర్తిగా మానవ జీవితాన్ని అనుభవించమని చెప్పాడు. దానితో పాటు మా అందరి శక్తుల్ని కూడా, మా శక్తుల్లో ఉన్నటువంటి కొంత శక్తిని ఈ 8వ వసువుకి ప్రసాదిస్తున్నాము అని చెప్తారు. ఆ విధంగా ఈ గంగాదేవి గర్భంలో పుట్టినటువంటి అష్టవసువుల్లో మొత్తం ఏడుగురిని ఆమె పుట్టగానే నీళ్ళల్లో వదిలేస్తూ ఉంటారు.
శంతనుని వివాహం చేసుకునేటప్పుడు గంగాదేవి ఒక మాట చెప్పుద్ది. ఆయన ఇష్టపడి చేసుకుంటాడు. అంటే ఆయన వివాహం చేసుకోవడానికి ముందే మహాభినిషుడు చెప్తాడన్నమాట. ఆయన తండ్రి గారు, శంతనుడి తండ్రి గారు చెప్తారు, నేను గంగాదేవికి నా కుమారుడు నిన్ను పెళ్లి చేసుకుంటాడని మాట ఇచ్చాను, నువ్వు తప్పకుండా గంగాదేవినే వివాహం చేసుకోవాలి అని చెప్తాడు. ఆ తండ్రి ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి, అంతేకాకుండా ఆయన కూడా ఇష్టపడి గంగాదేవిని వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకునే ముందు ఆమె ఒక షరతు విధిస్తుంది. మీరు నన్ను వివాహం చేసుకోదలిచారు కదా, నేను ఏం చేసినా ఎందుకు ఏమిటి అని అడగకూడదు. మీరు ఎప్పుడైతే అలా అడుగుతారో ఆ క్షణమే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను అంటారు. ఆయన దానికి అంగీకరిస్తాడు. అలాగా ఆమెకు పుట్టినటువంటి ఏడుగురు సంతానాన్ని ఆమె నీళ్ళల్లో వదిలేస్తూ ఉంటాడు. ఆమెకి ఇచ్చిన మాట ప్రకారం దేనికి ఎందుకు అలా చేస్తున్నామని ఆయన అడగడు. కానీ ఏడుగురు పిల్లల్ని పుట్టిన పిల్లల్ని పుట్టినట్టు అలా నీళ్ళల్లో వదిలేస్తుంటే ఎవరికైనా జాలి దయా కలుగుతుంది. అందులోనూ సొంత కొడుకుని అలా వదిలేయటం ఏ తండ్రి కూడా భరించలేడు కదా. ఈ ఏడుగురు పిల్లల్ని వదిలేయటం చూశాడు. ఎనిమిదో పిల్లాన్ని కూడా వదిలేయబోతుంటే ఆయన ఇంకా ఆగలేక, ఎందుకు ప్రతిసారి ఇలా చేస్తావు, ఆ పిల్లవాడిని వదిలేయద్దు అంటాడు. మీరు నాకు ఇచ్చిన మాట తప్పారు, నేను ఈ కుమారుణ్ణి తీసుకుని వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతా తన పూర్వజన్మ వృత్తాంతం అంతా చెప్పి, ఇతను అష్టవసువుల్లో ఒక అతను, వారందరూ కూడా అష్టవసువులే, వారందరిని అలా వదిలేయమని వారి కోరిక ప్రకారమే అలా చేశాను, మీతో నేను జీవించేటువంటి సమయం కూడా అయిపోయింది, ఇక నా శాపం కూడా తీరిపోయింది, నేను నా లోకానికి వెళ్తున్నానని ఆ కుమారుణ్ణి తీసుకుని వెళ్ళి చక్కగా పెంచి అన్ని విద్యలు నేర్పించి తర్వాత తీసుకొచ్చి శంతనుడికి అప్పచెప్తుంది. ఆ అప్పచెప్పేటప్పుడు ఆయనకు పెట్టినటువంటి పేరు దేవవ్రతుడు. భీష్ముడు అసలు పేరు దేవవ్రతుడు. చక్కగా వచ్చి తండ్రి దగ్గర మళ్ళా అన్నీ నేర్చుకుని తండ్రికి రాజ్యపాలనలో సహాయంగా ఉన్నాడు. ఈ శంతనుడు గంగాదేవి తన కొడుకుని తీసుకు వెళ్ళిపోయిన అన్ని సంవత్సరాల్లో ఆయనకి మరొక వివాహం చేసుకోవాలనేటువంటి ఆలోచన కానీ కోరిక కానీ కూడా కలగలేదు. అవేమీ లేకుండానే చక్కగా రాజ్యపాలన చేస్తూ తన జీవితాన్ని రాజ్యానికి ప్రజల క్షేమానికి అంకితం చేశాడు. అటువంటి శంతను మహారాజు ఒకరోజు ఆ గంగానదీ తీరంలో విహారానికి వెళ్తే అక్కడ మత్స్యగంధిని చూశాడు, సత్యవతీదేవిని చూశాడు. ఆమె అందానికి మోహితుడై ఆమెను ప్రేమించాడు. వెళ్ళి ఆమె తండ్రిని నేను వివాహం చేసుకుంటాను అని అడిగితే, నీకు నా కుమార్తెకు పుట్టిన కొడుకుకే రాజ్యభారాన్ని ఇవ్వాలి అని చెప్పాడు. అది కుదరదు, నాకు దేవవ్రతుడు నాకు కొడుకు ఉన్నాడు, చాలా మంచివాడు, అన్ని శాస్త్రాలు అన్ని విద్యలు తెలిసినవాడు, నేర్చుకున్నటువంటి వాడు, నా రాజ్యానికి అర్హుడు, అందున పెద్ద కొడుకు, ఎప్పుడైనా వంశంలో పెద్ద కొడుకుకే రాజ్యాధికారం ఉంటుంది కాబట్టి నేను నా కొడుకును కాదని నా తర్వాత పుట్టే ఎవరికి కూడా నేను రాజ్యాన్ని ఇవ్వలేను అని చెప్తాడు. అయితే నేను కూడా నా కూతురిని ఇవ్వలేను అంటాడు.
మత్స్యరాజు. తిరిగి నీరసంగా ఇంటికి వచ్చేస్తాడు. వచ్చిన దగ్గర నుంచి రాజకార్యాల విషయంలో కానీ ఏ పనిలో కూడా శ్రద్ధ పెట్టడు. నీరసంగా, నిరుత్సాహంగా, విరక్తి భావనతో ఉంటాడు. అది చూసిన దేవవ్రతుడికి ఆశ్చర్యం కలుగుద్ది. రాజ్యంలో ఏ సమస్యలు లేవు, అంతా బాగుంది, రాజ్యంలో ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు, సామంతరాజులు కూడా నాన్న చెప్పినట్టు వింటున్నారు, అంతా క్షేమంగా ఉన్నా కూడా నాన్నగారు ఎందుకు ఇలా నీరసంగా నిరుత్సాహంగా ఉన్నారు, ఏదో కోల్పోయినట్టని నాన్నగారు వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అడిగితే ఒక కొడుకు కొడుకు కాదు, ఒక కన్ను కన్ను కాదు అని చెప్తాడు ఆయన. అంటే ఉన్న ఒక్క కొడుకుకి ఏదన్నా ప్రమాదం జరిగిపోతే తర్వాత ఇంక వంశ ఎవరు ఉండరు కదా, అలాగే ఒక్క కన్ను ఉంటే ఆ కన్నుతో ఏమీ చేయలేం కదా అని, నేను ఇంకా నాకు ఇంకా కొడుకులు కావాలనిపిస్తుంది అంటే భీష్ముడికి అర్థమైన విషయం ఏంటనేది పూర్తిగా తెలియక మిగతా మంత్రులు అంటే వాళ్ళ నాన్నగారికి సాయంగా ఉండేటువంటి మంత్రుల దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం ఏంటో తెలుసుకుంటాడు. వాళ్ళ నాన్నగారికి చెప్పకుండా, శంతనుడికి చెప్పకుండా మంత్రులందరినీ తీసుకుని ఆ దాసరాజు ఇంటికి వెళ్తారు. వెళ్ళి జరిగిన విషయం, మీ కుమార్తెను మా నాన్నగారికి ఇచ్చి వివాహం చేయండి అంటే, వివాహం చేయటానికి నాకు అంగీకారమే, కానీ నేను ఒక షరతు పెట్టాను, ఆ షరతు మీ నాన్నగారు ఒప్పుకోలేరు అని. ఆ షరతు ఏంటో తెలుసుకుని, నేను రాజ్యాధికారాన్ని వదులుకుంటున్నాను, మీ అమ్మాయికి పుట్టే పిల్లలే రాజ్యాధికారం వహిస్తారు అని అంటే, ఆ దాసరాజు అంటే నీకు రాజ్యాధికారం మీద మోహం లేకపోవచ్చు, రాజునవ్వ అనేటువంటి కోరిక లేదు, బాగుంది, కానీ రేపు నీకు పుట్టే పిల్లలకి రాజ్యాధికారం ఉంటుంది కదా, రాజ్యం మీద హక్కులు అధికారాలు ఉంటాయి కదా, నువ్వు వదులుకున్నంత తేలికగా వాళ్ళు వదులుకోలేరు కదా, అందున నీవు పరాక్రమవంతుడివి, గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడివి, నీకు పుట్టే పిల్లలు నిన్ను మించిన పరాక్రమంతో పుడతారు కదా, మరి అలాంటి వాళ్ళని నా కూతురుకు పుట్టేటువంటి పిల్లలు ఎదుర్కొనలేరు, అందుకని నేను ఇవ్వను అని చెప్తాను. ఇంకా అప్పుడు దేవవ్రతుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, నేను ఈ క్షణం నుంచి ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటాను, అంతేకాదు ఎవరైతే రాజుగా ఉంటారో వారిని నేను సేవిస్తూ వారికి నేను సహాయంగా ఉంటాను, రాజ్యం మీద నాకు ఎటువంటి కోరిక అధికారం కూడా ఉండదు, నాకు అక్కరలేదు అనేటువంటి ప్రతిజ్ఞ చేస్తాడు. అంతటి భీష్మమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆ రోజున ఆయనకి భీష్ముడు అనేటువంటి పేరు వచ్చింది. దేవతలందరూ కలిసి ఆయనకి భీష్ముడు అని పేరు ఇచ్చారు. ఎందుకు అంటే అతను వివాహం చేసుకోవాల్సిన వయసులో అతనికి వివాహం చేసుకోవాలనేటువంటి ఆలోచన లేకపోగా తను వివాహం చేసుకోకుండా తండ్రికి ప్రేమించిన ఇష్టపడిన అమ్మాయికి వివాహం చేయటం కోసం తనకున్నటువంటి అన్ని అధికారాలని వదిలేసి అలాగే తన అన్ని కోరికలను కూడా త్యజించి జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాననేటువంటి ప్రతిజ్ఞ చేయటం అనేది సృష్టిలో బహుశా ఇంత మట్టుకు జరిగి ఉండదు. అంతటి భీష్మ ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు కాబట్టి ఆయనకి భీష్ముడు అనేటువంటి పేరు. ఆ రోజు నుంచి ఆయన అందరూ భీష్ముడనే పిలుస్తూ వచ్చారు. ఈ భీష్ముడు 4 తరాలు ఉన్నారండి. ఆ తండ్రికి వివాహం చేశాడు. చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు పుట్టారు తమ్ముళ్ళు. వాళ్ళకి కూడా ఈయనే వివాహం చేశాడు. భార్యలను తీసుకొచ్చి తర్వాత ధృతరాష్ట్రుడు, పాండవులు, తర్వాత వాళ్ళ పిల్లలు, తర్వాత అభిమన్యుడు. 4 తరాలు ఉన్నాడు ఆయన. ఆయన 4 తరాలు రాజ్యపాలన చేస్తుంటే ఏ ఒక్క క్షణం కూడా, ఒక్కసారి కూడా రాజ్యాన్ని స్వీకరించాలి, ఆ సింహాసనం మీద కూర్చోవాలనేటువంటి కోరిక ఆయనకి కలగలేదు. నాది కాదు అన్న భావనతో, అంటే నా వారిది, వారికి నేను సహాయం చేయాలి అన్న ఉద్దేశంతోనే సహాయం చేశాడు కానీ దానిని ఎప్పుడూ కోరుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే రాజర్షి కాని రాజర్షి. రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటే వాళ్ళని రాజర్షులు అంటారు. కానీ ఈయన రాజ్యాన్ని పరిపాలించకపోయినా రాజర్షి అలాగే ఉన్నాడు. అందరికీ అన్నీ నేర్పిస్తూ ఉన్నాడు. ధర్మం తప్పకుండా ఉన్నాడు. జీవించినంత కాలం తన ప్రతిజ్ఞకు కట్టుబడి ఉన్నాడు. ఇన్ని చేశాడు కాబట్టే ఆయనని అంతగా గౌరవిస్తారు. ఎప్పుడు ఏ క్షణం కూడా ధర్మం తప్పలేదు, ధర్మ మార్గంలోనే నడిచాడు. కురుక్షేత్ర యుద్ధంలో మొదట వారం రోజులు ఈయనే అధిపతిగా ఉంటాడు, సేనాధిపతిగా. యుద్ధంలో చాలామంది సైనికులు ఈయన చేతిలో చాలామంది వీరులు కూడా చనిపోతారు. తర్వాత అర్జునుడు వేసినటువంటి బాణాలకి నేల కొరిగి, అదే బాణాలతో నేల కొరిగిపోతాడు. అంపశయ్య మీద పడుకుని ఉంటాడు. ఆయనకి తండ్రి ఇచ్చినటువంటి వరం, అంటే తన జీవితాన్ని త్యాగం చేసినందుకు కాను ఆయనకి తండ్రి అప్పుడు ఒక వరం ఇస్తాడు, ఇష్టామరణం, ఎప్పుడు కావాలంటే అప్పుడు చనిపోవచ్చు. ఆయనకు ఆ వరం ఉంది కదా. ఆయన బతుకున్నంత కాలంలో ఈ ధార్తరాష్ట్రులు చేసేటటువంటి పనులకి వాళ్ళు ఎన్నోసార్లు ఈయనను అవమానిస్తారు, వాళ్ళు ధర్మం తప్పుతారు. అలాగే ద్రౌపది దేవి వస్త్రాపహరణ సందర్భంలో కానీ అనేక రకాలైనటువంటి పరిస్థితులు ఈయన చూస్తాడు. ఆ పరిస్థితులన్నీ చూసి తట్టుకుని నిలబడ్డాడు. ఆయనకి ఇష్టామరణం ఉంది. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని తట్టుకోలేక ఆయన కావాలంటే ఆయన ప్రాణాలను కూడా వదిలేసుకోవచ్చు. కానీ ఆయనకు ఆ వరమున్నా దాన్ని ఆయన పాటించలేదు. ఆయన దగ్గర ఎన్నో దివ్యాస్త్రాలు ఉన్నాయి, వాటిని కూడా ఎప్పుడూ ఆయన వాడలేదు. ఇన్ని చేశాడు. ఈ అంపశయ్య మీద పడుకుండిపోయాడు. అలాగే కార్తీక పౌర్ణమి రోజుకి, కార్తీక ఏకాదశి రోజు ఈయన అంపశయ్య మీద పడుకున్నాడు అని చెప్తూ ఉంటారు. ఆ సమయంలో గంగాదేవి వచ్చి, ఇప్పుడంతా దక్షిణాయనం నడుస్తుంది, ఇంకా కొన్ని రోజులైతే ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది, ఉత్తరాయణ పుణ్యకాలంలో నీకు ప్రాణాలని వదిలిపెట్టని ఆ తల్లి ఆయనకి ఇచ్చినటువంటి సలహా. అందుకోసం ఆయన అన్ని రోజులు ఆ అంపశయ్య మీద ఉండి ఆ బాణాల మీద పడుకుని మొత్తం తన శక్తిని అంతా కూడగట్టుకుని తను ఈ జన్మలో చేసినటువంటి పాపకర్మలు తెలుసో తెలియక చేసినటువంటి ఆ పాపకర్మలకి ప్రాయశ్చిత్తంగా శిక్షణ అనుభవిస్తూ అలాగే ఉండిపోయాడు. యుద్ధం అయిపోయింది, వీళ్ళంతా గెలిచారు. తర్వాత శ్రీకృష్ణ భగవానుడు పాండవులందరినీ భీష్ముడి దగ్గరికి తీసుకొస్తాడు. తీసుకొస్తే ధర్మరాజు నాకు ఈ రాజ్యం వద్దు, నేను రాజ్యాన్ని పరిపాలించను అంటే తన రాజ్యాన్ని ఎందుకు పరిపాలించాలో చెప్తా రాజ్యధర్మాన్ని, ధర్మ సూక్తులని ఎన్నైతే తన దగ్గర తను నేర్చుకున్నటువంటి, తన దగ్గర ఎంత విద్య అయితే ఉందో ఆ ఉన్నటువంటి విద్యను మొత్తాన్ని ఈ పాండవులందరికీ ప్రసాదించాడు. తనతో ఆ విద్య వెళ్ళిపోకూడదని తను నేర్చుకున్నటువంటి సకల జ్ఞానాన్ని ఈ పాండవుల ఐదుగురికి వినిపించి నేర్పించి వాళ్ళు ఆ బాటలో నడవమని చెప్పి వాళ్ళ దగ్గర మాట తీసుకున్నాడు. అంతేకాదు, ఆయనకి ఆరాధ్య దేవుడు కృష్ణుడు, కృష్ణుడు సాక్షాత్ నారాయణుడని తెలుసు ఆయనకి. అందుకని ఆ శ్రీకృష్ణుడి కళ్ళల్లో చూస్తూ ఆయనను ఆరాధిస్తూ విష్ణు సహస్రనామ స్తోత్రం మొత్తం, అంటే శ్రీకృష్ణుడిని మొత్తం స్తోత్రపారాయణ చేసి కృష్ణుడి కళ్ళల్లోకి చూస్తూ ప్రాణాలు వదిలాడు భీష్మాష్టమి రోజు. ఆయన చనిపోయింది అష్టమి రోజు. 5 రోజులు చేసేటువంటి వ్రతం కూడా ఉంటుంది ఈ భీష్మాష్టమికి. కానీ భీష్మ ఏకాదశి అని ఎందుకన్నారంటే నారాయణుడికి ఇష్టమైనటువంటి తిథి ఏకాదశి తిథి. ఈ భీష్ముడు ఆయన ప్రియభక్తుడు, ఆయనను ఎంతో ఆరాధించేటువంటి వాడు. అంతటి తన ప్రియభక్తుడు, ధర్మపరంగా నడుచుకున్నటువంటి వాడు. కృష్ణుడు అంటేనే ధర్మం కదా, మరి ధర్మపరంగా నడుచుకున్నటువంటి వాడు, ధర్మవేత్త అయినటువంటి ఆ తన ప్రియ భక్తుని తనకిష్టమైనటువంటి తిథిని ఆయన పేరుని ఆయన తిథికి పెట్టి దానిని భీష్మ ఏకాదశిని చేశాడు. యుద్ధంలో ఒకసారి శ్రీకృష్ణుడికి కూడా కోపం వచ్చేస్తుంది భీష్ముడి మీద. ఆయన యుద్ధం మొదలయ్యే ముందు ఆయుధం పట్టను అంటాడు. ఆ యుద్ధం జరుగుతూ ఉన్న సందర్భంలో ఆయన ఆ రోజు వీర విహారం చేస్తూ ఉంటే కోపం వచ్చి శ్రీకృష్ణుడు ఆ రథ చక్రాన్ని తీసుకుని ఆయనను సంహరిస్తానని ఆయన మీదకి వెళ్తాడు. భీష్ముడు చాలా చక్కగా ఆహ్వానిస్తాడు, నీ చేతుల్లో ప్రాణం పోవటం కంటే అదృష్టం ఏముంటుంది స్వామి, వచ్చి నా ప్రాణాలను తీసేయని. అర్జునుడు వెళ్ళి అడ్డుపడి, నువ్వు ఆయుధం పట్టనని మాట ఇచ్చావు పార్థ, మాట తప్పద్దు అని వెనుకకి తీసుకొస్తాడు. అలా ఆ విధంగా 2 సార్లు భీష్ముడి మీదకి ఆయుధాన్ని ఎత్తుతాడు. చాలా సంతోషంగా స్వీకరిస్తాడు అనమాట భీష్ముడు. సో ఇవన్నిటినీ చూసి ఆయన ధర్మవర్తనికి, ధర్మ నడవడికి, అన్ని వేదాంగాలు ఆయనలో ఉన్నటువంటి జ్ఞానానికి ముగ్ధుడయ్యి తనను కీర్తి ఆఖరి నిమిషంలో సహజంగా ఒక మాట చెప్తారు మనకి, ఆఖరి నిమిషంలో ఎవరైతే భగవన్నామస్మరణ చేస్తారో వారికి ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తాను అని. మరి అంత మాట ఇచ్చినటువంటి నారాయణుడు తన ప్రియభక్తుడే ఆ పని చేసినప్పుడు ఆయన కీర్తించాడు. విష్ణు సహస్రనామాలు ఎన్ని నామాలు ఉన్నాయో మరి అంత భక్తిగా ఆయన్ని కీర్తించినప్పుడు మరి ఆయనకి ఇంకెంతటి మోక్షాన్ని ఇస్తాడు. అందుకే తనకు ప్రియమైనటువంటి ఏకాదశి తిథిని భీష్మ పేరు చేర్చి భీష్మ ఏకాదశిగా దానికి ఒక ప్రత్యేకతని ప్రాముఖ్యతని కల్పించారు. ఇక భీష్మాష్టమి రోజు భీష్ముడు ప్రాణాలు వదిలారని చెప్పాం కదా, ఆ రోజున భీష్ముడి పేరు మీద తర్పణాలు వదిలితే అందరికీ మంచిది. ఈ భీష్మ ఏకాదశి రోజు భీష్ముడిని స్మరిస్తూ అలాగే విష్ణు సహస్రనామం నారాయణుని కీర్తించి ఆ నారాయణుని కృపకి పాత్రులవుదాం. సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.